చంద్రబాబు నాయుడు ప్రోత్సాహంతోనే దెందులూరు మాజీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ దళితులపై దాడులకు దిగుతున్నారని, అందుకే బీఫామ్ ఇచ్చారన్న అనుమానం కలుగుతుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు దెందులూరు ఎమ్మెల్యే అభ్యర్థి కొఠారు అబ్బయ్య చౌదరి అన్నారు. ఏలూరులోని దెందులూరు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో దళిత సంఘం నేత వైసీపీ మండల అధ్యక్షుడు తేరా ఆనంద్, జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాదరావు, జడ్పీటీసీ లీలా నవకాంతం దళిత సంఘం నేతలతో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రబాబు, చింతమనేని వారిరువురు బాధితులకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఇప్పటికే పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగిందని, ఎన్నికల కమిషన్ దృష్టికి చింతమనేని ప్రభాకర్ పై ఫిర్యాదు చేస్తామని, అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా దళిత సంఘాలను కలుపుకుని నిరసన కార్యక్రమాలు చేస్తామని హెచ్చరించారు.
రకమైనటువంటి దాడులు చేసావు ఈ దెందులూరు నియోజకవర్గంలో. అందుకే ఏ దళిత వాడు కూడా నీకు ఎక్కడికాడ దళితుల మద్దతు లేదన్నటువంటి ఆక్రోశంతో నీ విధంగా దాడి చేస్తే ఎవడు ఈ దెందులూరు నియోజకవర్గం ఉన్నటువంటి ఎస్సీలు ఎవరు కూడా భయపడరు. ఖచ్చితంగా ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో నీకు ఏదైతే మేము దళితులందరం కూడా ఆరాధ్య దైవంగా భావించే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఓటు ఓటు హక్కు ద్వారా నిన్ను ఈ రెండు వేల ఇరవై ఇరవై నాలుగులో ఖచ్చితంగా ఈ దెందులూరు నియోజకవర్గం నుంచి దళితులందరూ కూడా నిన్ను తరిమి కొడతారని చెప్పి చింతమనేని ప్రభాకర్ గారికి హెచ్చరిస్తూ ఉన్నాం. నువ్వు ఈ విధమైనటువంటి చర్యలు చేసుకుంటూ ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడే అంతకుముందు నువ్వు దళితులు మీకెందుకు రాజకీయాలు అన్నప్పుడే రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేసాం, రాష్ట్ర రోకలు చేసాం. ఇంకొకసారి మా దళితుల జోలికి ఎక్కడైనా సరే ఈ దెందులూరు నియోజకవర్గంలో నువ్వు ఎక్కడైనా సరే దళితుల జోలికి వస్తే ఖబర్దార్ చింతమనేని ప్రభాకర్ గారు, నువ్వేమని అనుకుంటున్నావేమో, నువ్వు నోరు జారితే మేము కూడా చేయి జారాల్సి వస్తూ ఉంటుంది.
రే సాయి, పైకి పెట్టరా.
మీతో పాటుగా మీ చింతమనేని ప్రభాకర్తో పాటుగా అక్కడ ఉన్నటువంటి అనుచరులు, మా దళిత అనుచరులు కూడా కొంతమంది మళ్ళీ సాయంకాలంకో మధ్యాహ్నంకి వస్తారు.
రే సాయిగా, సాయి, సాయిగా, రే సాయి, పైకి పెట్టరా.
ఆ చెంచాగాలు కూడా చెప్తా ఉన్నాం, మీకు చేతనైతే అయ్యా ప్రభాకరు నీ పద్ధతి మార్చుకో, మా దళి మా సోదరులైనటువంటి దళితుల్ని ఏ రోజు నువ్వు కించపరచుకో, ఈ విధంగా మాట్లాడుకో అని మీకు చేతనైతే మీ నాయకుడికి చెప్పుకోండి తప్పితే మేము దళితులైనటువంటి మా మీద మళ్ళీ ఎవడైనా సరే మాట్లాడితే దీనికి వంద రెట్లు మాట్లాడగలం.
లోగోలు కావాలంటే పైకి పెట్టు, పైకి పెట్టు ఫ్రేము, అలా పెట్టు. మొత్తం డబల్ వచ్చేది. రే కిందకి దిగు.
మీరు చేసే ప్రతిఘటనకి దానికి మేము కూడా చేయగలం అని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం.